Welcome to A J S news. ముందుగా హెడ్లైన్స్. ఏపీఎస్ డబ్ల్యూఆర్ స్కూల్ విద్యార్థినీలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖాముఖి కార్యక్రమం. క్రమశిక్షణతో మెలగాలని విద్యార్థులకు సూచించిన సీఎం. మహిళను వేధిస్తున్న మంత్రి పిఏపై చర్యలు శూన్యం. కూటమి పాలనలో మహిళలకు రక్షణ కరువు. ఎమ్మెల్సీ వర్తు కళ్యాణి విమర్శలు. సీట్ల విషయంలో తగ్గి అందరితో తిట్లు తిన్నా రాష్ట్రానికి మంచి జరగాలన్నదే నా లక్ష్యం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అనకాపల్లి జిల్లా తాళ్లపాలెంలో ఏపీఎస్ డబ్ల్యూఆర్ స్కూల్ విద్యార్థినీలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు.
నీ పేరేంటమ్మా?
Niharika sir.
నీ పేరమ్మా?
Tejaswini sir.
నీ పేరమ్మా?
Rashmita sir.
నీ పేరమ్మా?
Srivalli.
నీ పేరమ్మా?
Gauri sir.
ఎవరు?
Yashaswini sir.
Yashaswini.
Yesumasri sir.
Good. ఏంటి ఏం చూపిస్తారు నాకు?
మా స్కూల్ చూపిస్తాం సార్.
మా స్కూల్ సార్.
రండి, పదమ్మా. నమస్కారమ్మా. నమస్కారం.
మా స్కూల్ పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం తాళ్లపాలెం సార్.
మా స్కూల్
మా పాఠశాలలో ఐదు వందల తొంభై మూడు మంది ఉంటాం సార్.
మీరు ఎన్నో
మా పాఠశాల రెండు ఫ్లోర్స్ ఉంటాయి సార్. మా కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇంటర్మీడియట్ క్లాసెస్ ఉంటాయి సార్. మా మాకు పై ఫ్లోర్లో ఫిఫ్త్ టు టెన్త్ క్లాసెస్ వరకు ఉంటారు సార్.
ఇంకా మీ టీచర్లు బాగా చదువు చెప్తున్నారా?
చెప్తున్నారు సార్.
భోజనం బాగుందా?
Yes sir.
ఇక్కడ క్లీన్గా ఉందా?
Yes sir.
ఎంత
నమస్తే sir, Lavanya Venki, director social welfare sir. Five ninety three students చదువుతున్నారు sir.
అదే ఫైవ్ నైంటీ త్రీ అమ్మా.
Yes sir.
రండి రండి పిల్లలు. నమస్కారం అమ్మా.
ఇది మా హెల్త్ రూమ్ సార్. ఇది మా సార్
నమస్కారం.
D M
మీరమ్మా మీరంతా టీచర్సా? ఇక్కడ స్టాఫా? డిఎండి. నమస్కారం అమ్మా.
Health staff sir.
Good.
Health room sir, daily O P చూస్తున్నారు సార్. ఈ residential schools daily O P పిల్లలకి screen సార్.
every every day వస్తారా? ఎవ్రీ డే వస్తారా ఓపీ?
వేస్తారు సార్. ఇక్కడ ఇక్కడ ప్రతి ఒక్క రెసిడెన్షియల్ స్కూల్కి ఒక హెల్త్ ఆఫీసర్ ఉంటారు సార్.
సార్ అది మా ముస్తాబ్ కార్నర్ సార్.
వాళ్ళు డైలీ స్క్రీనింగ్ చేస్తారు సార్.
ఇక్కడ ఒక ముస్తాబ్ కార్నర్, అక్కడ ఒక ముస్తాబ్ కార్నర్ సార్.
ఏంటమ్మా ముస్తాబు? ఇది ఇది ముస్తాబు కార్నరా?
Yes sir.
ఏంటి ఏం చేస్తారు చెప్పండి. ఎవరు ఈరోజు లీడర్? ఎవరు
ఈరోజు లీడర్స్ వన్ టూ సార్.
కాదమ్మా, ఈరోజు లీడర్ ఎవరు?
ఈరోజు వీళ్ళిద్దరు సార్.
మీ ఇద్దరా?
Yes sir.
మీ ఇద్దరు ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు.
ఇప్పుడు మనం ఇప్పుడు క్యూలో నిల్చుంటారు
అంటే
ఒకరు చెప్పండి, ఒక ఒక్కొక్కరే చెప్పండి.
ఇప్పుడు క్యూలో నిల్చుంటారు సార్ స్టూడెంట్స్ అందరూ. లీడర్స్ డోర్ దగ్గర నిల్చొని వాళ్ళకి నెయిల్స్, హెయిర్, డ్రెస్ అన్నీ చెక్ చేసి పాస్ అంటే లోపల పంపిస్తారు సార్. ఒకవేళ పాస్ కాలేకపోతే మళ్ళీ వాళ్ళని రెక్టిఫై చేసి మనం ఇక్కడ ముస్తాబ్ కార్నర్ దగ్గర పంపించి మళ్ళీ
ఏం చేస్తావు అప్పుడు? మళ్ళీ పంపిస్తావా?
ముస్తాబ్ కార్నర్ దగ్గర పంపించి వాళ్ళు ఏదైతే నెయిల్స్ కట్ చేసుకోకపోతే నెయిల్స్ కట్ చేసి మళ్ళీ మన దగ్గర చూపిస్తే మళ్ళీ క్లాస్లోకి పంపిస్తాం సార్.
మళ్ళా పంప డ్రెస్ నీట్గా ఉందో లేదో చూస్తాం.
అది.
రాష్ట్రంపై ద్వేషం, యువతపై విద్వేషంతో IT కంపెనీలను అడ్డుకుంటుంది వైసీపీ అని ఆరోపించారు శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ. విశాఖను అభివృద్ధి చేయడం కోసం లోకేష్ అహర్నిశలు కష్టపడుతుంటే అభివృద్ధిని చూసి ఓర్వలేక విష ప్రచారం వైసీపీ చేస్తుండడం గర్హనీయమని అన్నారు.
పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు గారు వైజాగ్ని, ముఖ్యంగా ఉత్తరాంధ్రాని ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దుతానని చెప్పి ఆ రోజు బాటలు వేయటం జరిగింది. ఎన్నో పరిశ్రమలు తీసుకురావడం జరిగింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉన్న పరిశ్రమలన్నీ, IT ఇండస్ట్రీలందరినీ కూడా వెళ్ళగొట్టడం ప్రజలందరికీ కూడా తెలుసు. అందుకే ఉత్తరాంధ్రలో ఒక్క సీటు కూడా రాకుండా వైసీపీని చిత్తు చిత్తుగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఓడించిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఇప్పుడు గెలిచిన తర్వాత IT శాఖ అమాత్యులుగా నారా లోకేష్ గారు వైజాగ్ని, ముఖ్యంగా ఉత్తరాంధ్రాని ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దడం కోసం ఐదు లక్షల ఉద్యోగాలు ఉద్యోగాలే కల్పనగా ఒక సంకల్పం చేసుకొని ఈరోజు పెద్ద పెద్ద నేషనల్ కం మల్టీనేషనల్ కంపెనీస్, ఇంటర్నేషనల్ కంపెనీలు, లోకల్ కంపెనీలు ఇలాగ అనేక రకాలుగా మరి కంపెనీలు తీసుకొచ్చి ఐదు లక్షల ఉద్యోగాలు కల్పన చెయ్యాలి అనే దృఢ సంకల్పంతో ఉంటే వైసీపీ విషం కక్కుతా ఉంది. ఆ కంపెనీల్ని రాకుండా చేయటానికి నానా ప్రయత్నాలు చేస్తూ ఉంది, కోర్టుకు వెళ్తా ఉంది. టీసీఎస్ విషయంలో కోర్టుకు వెళ్తే కోర్టు అక్షంతలు కూడా వేయటం జరిగింది. అయినప్పటికీ కూడా ఏ మాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా, బుద్ధి లేకుండా ఈరోజు వైసీపీ మళ్ళీ విష ప్రచారం తన సోషల్ మీడియా ద్వారా, సాక్షి పేపర్ ద్వారా రాయటం మొదలు పెట్ట పెడతా ఉంది. నాకేం అర్థం కావట్లేదు, ఏంటి వైసీపీకి ఎంతసేపు యువత గంజాయి బారిన, డ్రగ్స్ బారిన పడి తూలుతూ తూగుతూ చచ్చిపోవాలని అనుకుంటున్నారా ఏంటి? యువత నాశనం అయిపోవాలని చెప్పి అనుకుంటున్నారా ఏంటి? కబ్జాల గురించి, భూ కబ్జాల గురించి పేటెంట్ రైట్ ఉన్న మీరు ఈరోజు పేటెంట్ రైట్గా ఎదిగిన మీరు ఈరోజు భూ కబ్జాలు ఏయో జరుగుతున్నాయని విష ప్రచారం చేస్తారేంటి? ఆనాడు విజయసాయి రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు వైజాగ్ని చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు రాసిచ్చిన విషయం అందరికీ తెలీదా?
నిజామాబాద్ బాన్సువాడలో దొంగ నోట్ల కలకలం రేపాయి. ఇటీవల ముగిసిన సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి ఐదు వందల రూపాయల దొంగ నోట్లు పంచినట్లు గుర్తించారు. నిజామాబాద్ జిల్లా వర్ని మండలం జలాల్పూర్లో ఘటన జరిగింది. సర్పంచ్ ఎన్నికల్లో అభ్యర్థి జోరుగా దొంగ నోట్లు పంపిణీ చేశాడు. ఆ నోట్లతో ఒక రైతు కెనరా బ్యాంకులో క్రాప్ లోన్ వడ్డీ చెల్లించేందుకు వెళ్లాడు. అవి దొంగ నోట్లుగా గుర్తించిన బ్యాంక్ అధికారులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు రైతును పట్టుకొని విచారించగా బాగోతం బయటపడింది. అయితే సర్పంచి ఎన్నికల్లో సదరు కాంగ్రెస్ అభ్యర్థి గెలవడం గమనార్హం. సదరు అభ్యర్థి పోచారం శ్రీనివాసరెడ్డి అనుచరుడు కావడంతో ఈ విషయం బయటికి పొక్కకుండా జాగ్రత్త పడుతున్నారు.
అందరికీ నమస్కారాలు. ఈనాటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కోసం తాళ్లపాలెం గ్రామం, కసింకోట మండల్, అనకాపల్లి వచ్చేసి ఉన్న మన ప్రియతమ Honourable Chief Minister of Andhra Pradesh Shri Nara Chandrababu Naidu గారికి, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారికి, ఎంపీ అనకాపల్లి శ్రీ సీఎం రమేష్ గారికి, ఎమ్మెల్యే అనకాపల్లి శ్రీ గొనతల రామకృష్ణ గారికి, చైర్మన్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ శ్రీ పట్టాభిరామ్ గారికి, చైర్మన్ ఏపీ యుఎఫ్ఐడిసి శ్రీ పీలా గోవింద్ గారికి, హానరబుల్ చైర్మన్ ఏపీపీసీబీ శ్రీ కృష్ణయ్య గారికి, శానిటరీ వర్కర్స్ శ్రీ హరికృష్ణ గారికి, శ్రీ గేదాల రామకృష్ణ రామణ గారికి, మిగిలిన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, పబ్లిక్, మీ అందరికీ నమస్కారాలు. సార్, ఈరోజు అనకాపల్లి జిల్లా వచ్చి ముసాబు ప్రోగ్రాం మీరు ఇక్కడ ప్రారంభించడంలో మాకు చాలా చాలా సంతోషం. ఇది ఒక చిన్న మంచి ఎగ్జాంపుల్ సార్. ఒక చిన్న హెల్త్ బిహేవియర్ చేంజ్ వలన మన పిల్లల్ని చాలా జబ్బుల నుంచి కాపాడగలుగుతాము. ఒక బిహేవియర్ మార్పు అనేది ఒక మనిషి యాటిట్యూడ్ని, కాన్ఫిడెన్స్ని ఎలా పెంచుతుంది అన్న థీమ్ మీద ఇట్స్ మంచి కార్యక్రమం sir. Thank you so much for launching it from Anakapalli district, sir. అలాగే మీ ఆదేశాల ప్రకారం సార్, ఇక్కడ ఉన్న రెసిడెన్షియల్ స్కూల్స్, హాస్టల్స్ అన్నిటి కూడా మేము జనవరి టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ లోపల జీరో వేస్ట్ ఇన్స్టిట్యూషన్గా మార్పిస్తాం సార్. అలాగే మన మున్సిపల్ ఏరియాస్ కూడా single use plastic free municipal ఏరియాస్గా convert చేస్తాం సార్. అనకాపల్లి జిల్లాలో ఆరు వందల నలభై ఐదు గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలు అన్నీ కూడా మనం సార్కి ఈరోజు మనం అందరూ హామీ ఇవ్వాలి, March two thousand twenty six లోపల ఈ గ్రామాలు మొత్తం solid waste, liquid waste, black water అన్నీ కూడా శుభ్రంగా మనం ట్రీట్ చేసుకొని అనకాపల్లి జిల్లాని ఒక స్వర్ణ అనకాపల్లిగా మారుస్తాము అని ప్రజల తరపున మీకు హామీ కూడా ఇస్తున్నాం సార్. అలాగే we sincerely thank you for bringing almost three and half lakh crore investment to a district like Anakapalli. దీని వలన మాకు లక్షల మంది యువత యువతులకి ఉద్యోగాలు వస్తాయి సార్. దానికోసం జిల్లా తరపున మరో ఒకసారి మీకు ధన్యవాదాలు చెప్పుకొని ఈ అవకాశం ఇచ్చిన మీకు thank you sir. And అందరికీ నమస్కారాలు. Thank you.
YSRCP మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఒక మహిళను వేధిస్తున్న మంత్రి పీఏపై పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోలేదని, అలాగే రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న ఆకృత్యాలపై కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదని అన్నారు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి.
అత్యంత దారుణంగా ఉన్నాయి. ప్రజలకి రక్షణ ఉండట్లేదు, మహిళలకు భద్రత ఉండని పరిస్థితి. వీళ్ళు ఏం చెప్పారు? వీళ్ళు అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ని సన్ రైజింగ్ స్టేట్గా మార్చుతామని చెప్పారు. కానీ ఈరోజు ఈ పద్దెనిమిది నెలల్లో మనకు అర్థమైంది ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ని క్రైమ్ రైజింగ్ స్టేట్గా మార్చేశారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దాడులు, అత్యాచారాలు, హత్యలు, అలాగే భూ కబ్జాలు, ఆర్థిక నేల నేరాలు ఎంతగా పెరిగిపోతూ ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. అంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి. ఈ విషయాన్ని ముందు నుంచి కూడా మేము చెప్తూ ఉన్నాము. అదే విషయాన్ని నిజం చేస్తూ మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా అదే విషయం డేటాతో సహా బయటపడింది. ముఖ్యంగా అమిత్ షా గారు లేఖ రాశారు చంద్రబాబు నాయుడు గారికి. దానిలోనే అర్థమవుతుంది ఎంత దారుణంగా ఈ రాష్ట్రంలో మహిళల రక్షణ అనేది గాలి కొదిలేశారు, ప్రజల రక్షణ అనేది ఎంత దారుణంగా గాలి కొదిలేశారు. ఈ రాష్ట్రంలో తీసుకుంటే నేరాలకు, క్రూరాలకు అంటే క్రూరత్వానికి అడ్డాగా మారిపోయింది ఈ కూటమి పాలనలో. నేరస్తులు, దోపిడీదారులు, అత్యాచారాలు చేసేవారు, హత్యలు చేసేవారు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా షెల్టర్ జోన్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు మా మారిపోయిన పరిస్థితి. నేరస్తుల వలన క్రైమ్ రేట్ పెరగడమే కాకుండా ఈ నేరస్తుల్లో ఎక్కువగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉండడం అత్యంత దురదృష్టకరం, అత్యంత సిగ్గుచేటు. ఈరోజు తీసుకుంటే మంత్రుల తాలూకా పిఏలు, మంత్రుల తాలూకా అనుచరులు, ఎమ్మెల్యేలు, వాళ్ళ అనుచరులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, వాళ్ళ వలనే ఈరోజు మహిళలకి రక్షణ లేని పరిస్థితి మనం అడుగడుగునా చూస్తూ ఉన్నాం. అంత దారుణంగా విచ్చలవిడిగా అఘాయిత్యాలు, అత్యాచారాలు, వేధింపులు తెలుగుదేశం పార్టీ నాయకులే ఎక్కువగా చేస్తూ ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వాళ్ళు అమలు చేస్తూ అంబేద్కర్ రాజ్యాంగాన్ని తొంగలో తొక్కడం వలన ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం గమనిస్తూ ఉండే పరిస్థితి. ఈ పద్దెనిమిది నెలల్లో గతంలో ఎన్నడూ లేనట్టుగా క్రైమ్ రేట్ పెరిగిపోయింది, శాంతి భద్రతలు క్షీణించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఈ కలెక్టర్ కాన్ఫరెన్స్లో ఈ రాష్ట్రంలో ఈ గత ఏడాదిలోనే పద్నాలుగు వందల యాభై ఎనిమిది మహిళల మీద రేపులు అంటే అత్యాచారాలు చేయడం జరిగింది. అలాగే వేధించబడిన మహిళలు ఐదు వేల ముప్పై ఐదు మంది మహిళలకు వేధించడం జరిగింది. అంటే ఎంత దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయో అర్థం చేసుకోవచ్చు. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నివాసం ఉంటున్న జిల్లాలోనే మహిళల మీద పదకొండు శాతం నేరాలు పెరిగాయి. అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న అతను అతని నీడలో కూడా మహిళలకు రక్షణ లేదు. ముఖ్యమంత్రి సాక్షిగా మహిళల మీద నేరాలు ఘోరాలు ఎంతగా జరుగుతున్నాయి అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు
రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ మధ్య జరిగిన సమావేశంలో అధికారులతో మాట్లాడుతూ ప్రజలు ప్రభుత్వాన్ని పూర్తిగా విశ్వసించడం లేదని స్వయంగా తెలపడం నేటి రాష్ట్ర పరిస్థితికి అర్థం చేసుకోవచ్చని అన్నారు. అనకాపల్లి జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్.
కేటాయించినటువంటి భూములు, చేస్తున్నటువంటి పనులు, అవినీతి ఇవన్నీ కూడా సుస్పష్టంగా రాష్ట్ర వ్యాప్తంగా కనబడతా ఉంది. దానికి సంబంధించి నిన్న మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర స్థాయిలో కలెక్టర్లు, ఎస్పీలతో ఒక సమావేశాన్ని నిర్వహించారు. ఈ ఎస్పీలతో కలెక్టర్లతో నిర్వహించినటువంటి సమావేశంలో కొన్ని వాస్తవాలు మాట్లాడారు. ఏంటంటే, గడిచినటువంటి పద్దెనిమిది మాసాలుగా మనం ప్రభుత్వంలో ఉన్నప్పటికీ ప్రజల నుంచి మన మీద పాజిటివ్ అవుట్పుట్ అనేటువంటిది రావట్లేదు. మనం చేసినటువంటి పనులకి ప్రజలు ఎవరు మనల్ని మెచ్చుకోవట్లేదు అనేటువంటిది వారు కలెక్టర్లను ఉద్దేశిస్తూ, అలాగే ఎస్పీలను ఉద్దేశిస్తూ, రాష్ట్ర ప్రజలను ఉద్దేశిస్తూ వారు చెప్పినటువంటి విషయాలు మనం చూసాం. అంటే జనరల్గా ప్రజల నుంచి అవుట్పుట్ ఎప్పుడు వస్తుంది, లేదా ప్రజల నుంచి ఈ ప్రభుత్వాన్ని మెచ్చుకుంటున్నాం అనేటువంటి స్పందన ఎప్పుడు వస్తుంది? ప్రజలకు ఏదైనా మంచి చేసినప్పుడు వస్తుంది. మీరు ఈ పద్దెనిమిది మాసాల్లో ప్రజలకు చేసినటువంటి మంచి ఏంటి? పోనీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏమైనా నిలబెట్టుకున్నామా? చెప్పినటువంటి పనులు ఏమైనా చేశామా?
పోనీ అవన్నా చేసుంటే ప్రజల నుంచి స్పందన వచ్చేది, మీరు అనుకున్నటువంటి అవుట్పుట్ కూడా వచ్చేది. తిర అనేక ఇష్యూస్ ఉన్నాయి, వాటన్నిటి జోలికి అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. మా పార్టీ పరంగా ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక వేదికల మీద మాట్లాడాం, మా నాయకులు మాట్లాడారు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో ప్రజలను ఉద్దేశిస్తూ చేస్తున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాల గురించి మాట్లాడారు. నేను చాలా స్పెసిఫిక్గా విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో కేటాయిస్తున్నటువంటి భూముల గురించి ఈ మధ్యకాలంలో అనేక సందర్భాల్లో మాట్లాడుతూ వచ్చాం.
మంగళగిరి నియోజకవర్గం ఆత్మకూరులో కృపా ప్రాంగణం పునః ప్రతిష్ఠ ఆరాధన కార్యక్రమంలో విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు.
స్తోత్రాలు. అనేక మంది అభిషక్తులైన దైవజనులు విశ్వాసులు కూడి వచ్చారు. ఈ సమయంలో ఈ మందిర ప్రతిష్ట కార్యక్రమం ప్రారంభించబోతూ ఉండగా నీ సన్నిధి ఉంచుమని యేసు దివ్య నామములో వేడుకొంచున్నాం తండ్రి.
తండ్రి కుమార, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో మహామహిమ కలిగిన దేవుడు జ్యోతిర్మయుడైన తండ్రికి మందిరాన్ని ప్రతిష్ఠిస్తూ.
మంగళగిరి నియోజకవర్గం ఆత్మకూరులో కృపా ప్రాంగణం పునః ప్రతిష్ఠ ఆరాధన కార్యక్రమంలో విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు.
స్తోత్రాలు. అనేక మంది అభిషక్తులైన దైవజనులు విశ్వాసులు కూడి వచ్చారు. ఈ సమయంలో ఈ మందిర ప్రతిష్ట కార్యక్రమం ప్రారంభించబోతూ ఉండగా నీ సన్నిధి ఉంచుమని యేసు దివ్య నామములో వేడుకొంచున్నాం తండ్రి.
తండ్రి కుమార, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో మహామహిమ కలిగిన దేవుడు జ్యోతిర్మయుడైన తండ్రికి మందిరాన్ని ప్రతిష్ఠిస్తూ.
వారి కోసం ఏర్పాటు చేసిన ఆ కుర్చీలో ఆసీనులు.
శాసనసభ్యులు, మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా ఈ సంఘమును అలాగే క్రైస్తవ్యాన్ని ఉద్దేశించి వారి హృదయంలో ఉన్న కొన్ని గ్రీటింగ్స్ తెలియజేయవలసిందిగా నేను వారిని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అనేక మంది పాస్టర్లు, పెద్దలు, భక్తులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కృపా సమాజం పునర్నిర్మాణ కార్యక్రమం ఈరోజుతో పూర్తయింది. ముప్పై ఒకటి మే ఇరవై ఇరవై ఐదున దేవుడు మనందరికీ పరీక్ష పెట్టాడు. వాస్తవంగా వివేక్ గారి గురించి విన్నా కానీ దీని ముందల వివేక్ గారిని ఎప్పుడు కలవలేదు నేను. కానీ సంఘటన జరిగిన వెంటనే నాకు విజయ్ గారు పర్సనల్గా ఫోన్ చేసి, మన నియోజకవర్గంలో దేవుడు మనకి పరీక్ష పెట్టారంటే నేను ఆయనకు ఒకటే చెప్పాను, దేవుడు మనకి పరీక్ష పెడతాడు, కానీ ఆ పరీక్ష జయించే శక్తి కూడా దేవుడు మనకి ఇస్తాడు, కలిసికట్టుగా జయిస్తామని చెప్పాను.
వైఎస్ఆర్సీపీని నిందించడమే పనిగా తెలుగుదేశం పార్టీ పెట్టుకుందని అన్నారు వేమూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి వరికూటి అశోక్ బాబు.
మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. మీరు నిజం ఒప్పుకున్నారు, మీరు చెప్పులు చూయించారు, వైసీపీ నా కొడకల్లారా అని చెప్పేసి మీరు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా హుందాగా పోనీలే ఏదో పిచ్చితనంతో మాట్లాడుతున్నారని వదిలేశారు. అది పీకలేకపోవడమా? ఈ రోజున ఈ దేశంలో పోలీసు వ్యవస్థని లాస్ట్కు తీసుకొని వచ్చారు. అంత దారుణంగా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇచ్చి ఇంత దుర్మార్గంగా చేస్తా ఉంటే ఆ రోజున మిమ్మల్ని ఎంత గౌరవంగా చూసుకున్నట్టు. ఈ రాష్ట్రంలో మర్డర్లు చేశారు, లేకపోతే రౌడీజం చేశారని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరు నా కొడకల్లారా చెప్పులు చూపించినా గానీ మిమ్మల్ని ఒక్క మాట కూడా అనలేకుండా, మీ మీద చర్యలు తీసుకోకుండా పోనీలేనని చెప్పేసి వదిలేశారు. అది జగన్మోహన్ రెడ్డి గారి హృదయం.
అంతేగాని చిన్న చిన్న పిల్లల మీద సోషల్ మీడియాలో ఏయో పెట్టుకున్న వాళ్ళు ఊరూరు తిప్పి వాళ్ళ మీద కేసులు పెట్టి, రప్ప రప్ప అనేటువంటి దాని మీద కేసులు పెట్టి గందరగోళం చేస్తున్నారే, ఇది దౌర్జన్యం, ఇది దుర్మార్గపు పాలన. దీన్ని మీరు ఆపాలి, దాన్ని మీరు ప్రశ్నించాలి. అంతేగాని మమ్మల్ని ప్రశ్నించడం, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించడం, జైల్లో వాళ్ళు తప్పు చేస్తే జైల్లో వేస్తారని అంటే దాన్ని ప్రశ్నించడం ఈ కాదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నారు. చేతుల్లో ఉండేటువంటి గీతలు అరగదీస్తారని చెప్పేసి చెప్తున్నారు. నాయనా పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని కాపు సామాజిక వర్గం మిమ్మల్ని నమ్ముకొని మీ వెంట నడిచి వాళ్ళకి గ్రామాల్లో ఉండేటువంటి రైతులకి, మట్టి పిసుక్కునేటువంటి రైతులకి యూరియా అందక చేతులు అరిగిపోయాయి నాయన. టైంకి తుఫాను వస్తే ఆ టైంకి ఇన్సూరెన్స్ కట్టక, జగన్మోహన్ రెడ్డి గారు విత్తనం నాటగానే ఇన్సూరెన్స్ కట్టేవాళ్ళు. మీ చంద్రబాబు నాయుడు గారు మీ కూటమి ప్రభుత్వం ఇన్సూరెన్స్ కట్టక ఆ పంటలు నష్టపోతే ఇన్పుట్ సబ్సిడీ కూడా రాకుండా దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని నమ్మినటువంటి మీ సామాజిక వర్గం గ్రామాలలో ఉన్నాయి, నేను చూస్తున్నా.
సీట్ల విషయంలో తగ్గి అందరితో తిట్లు తిన్నా అది రాష్ట్రానికి మంచి జరగాలని నేను తగ్గి ఉన్నానని అన్నారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. పదేళ్లు పార్టీ పెట్టి కూడా నేను వెనక్కి తగ్గా అంటే ప్రజా సంక్షేమం, రాష్ట్ర సంక్షేమం కోసమే అన్నారు పవన్ కళ్యాణ్.
మీరు ఎవరిని ఆరాధిస్తారో మీరు వాళ్ళలా తయారవుతారు. నేను పొట్టి శ్రీరాములు ఆరాధించాను, ఒక బూర్గుల రామకృష్ణారావును ఆరాధించాను, ఒక చంద్రశేఖర్ ఆజాద్ను ఆరాధించాను. నేను క్రిమినల్స్ని ఆరాధించలా, దోపిడీ చేసేవాడిని, దగా చేసేవాడిని నేను ఆరాధించలా, హక్కుల కోసం పోరాడే వాళ్ళ పోరాడే వాళ్ళని ఆరాధించాను. దానివల్లే నేను తగ్గి పది సంవత్సరాలు పార్టీ పెట్టి నేను తగ్గి, సీట్ల విషయంలో తగ్గి, అందరి చేత తిట్లు తింటా, ఒకడు అమ్మేశానని ఒకడు, ఇంకా దిగజారిపోయాను ఇంకొకడు, ఎన్ని ఎవరు మాట్లాడినా నేను తగ్గింది మీకు నేను ఈ నీటి సాక్షిగా చెప్తున్నాను, నేను తాగే నీళ్ళు సాక్షిగా చెప్తున్నాను, అమరజీవి జలధార సాక్షిగా చెప్తున్నాను. రాష్ట్రానికి మంచి జరగాలి, మీకు మంచి జరగాలని. నాకు స్వార్థమే లేదు నాకు జీవితం.
మీరు బెదిరిస్తే భయపడతాము అనుకుంటున్నారా? అధికారంలోకి వచ్చినప్పుడే మీరు ఏం పీకలేదు. పద్ధతులు మార్చుకోండి. మాట అనడానికి గీతలుంటాయి. గీతలు దాటి మాట్లాడితే మీ చేతుల్లో గీతలు తీసేస్తాం, అంత అరగదీస్తామంటూ వైసీపీ వారిని ఉద్దేశించి మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు.
మీరు ఇదే చెప్తున్నాను ఇంకొకసారి, సామాజిక మాధ్యమాల్లో కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ విదేశాల్లో కూర్చొని వాగే వాళ్లతో సహా ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని భవిష్యత్తులో మేము వస్తాం, వచ్చి మేము ఏం చేస్తామంటే వచ్చినప్పుడే మీరేం పీకలేదు, మరి ఏం మాట్లాడతారు ఇప్పుడు? వచ్చినప్పుడే మీరు ఏం పీకలా అంటే ఏమనుకుంటారు? మీరు కూర్చోబెట్టి మీరు బెదిరింపులు చేస్తే భయపడతాం అనుకుంటున్నారా? దానికి మేము ఒక్కడు చిన్నప్పటి నుంచి కూర్చొని అమరజీవిని గుండెల్లో పెట్టుకున్నాడంటే వాడికి ఎంత పిచ్చి ఉంటుంది, ఏ మ్యాడ్నెస్ ఉంటే ఇలా వస్తాం మేము? ఏ అండదండ లేకుండా పార్టీ పెట్టి ఇక్కడ దాకా వచ్చామంటే ఎంత కమిట్మెంట్ ఉండాలి నీకు సమాజం మీద, దేశం మీద, రాష్ట్రం మీద, ప్రజల మీద. పద్ధతులు మార్చుకోండి. ఒక మాట అనాలంటే అనండి, తప్పేం లేదు. డెమోక్రసీ ఇది, ప్రజాస్వామ్యం. ఖచ్చితంగా అనండి. అనటానికి కొన్ని గీతలు ఉంటాయి. గీతలను దాటి మాట్లాడితే మీ చేతికి మళ్ళీ ముద్రలు వేయడానికి ఏముండదు. అలా మాట్లాడే వాళ్ళు చెప్తున్నాను ఇప్పుడే, మీ చేతి మీద గీతలు తీసేస్తాం, అంత అరగదీస్తాం, గుర్తుపెట్టుకోండి. మేమన్నా కలెక్టర్స్ ఎస్పీల మీటింగ్.
భారత ప్రభుత్వం నిర్దేశించిన సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రిత్వ శాఖ ఆదేశాల మేరకు అమలు చేస్తున్న మాదక ద్రవ్యాల దుర్వినియోగ నివారణ జాతీయ రాష్ట్ర కార్యాచరణ ప్రణాళికలో భాగంగా శనివారం కదిరి పట్టణంలోని are and B guest హౌస్లో మాదక ద్రవ్యాలపై అవగాహన కార్యక్రమం మరియు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్, జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్, స్థానిక శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
ఈ ప్రోగ్రాం చేసిన మన ప్రియతమ ఎమ్మెల్యే డ్రగ్స్ ర్యాలీకి మరియు అర్జున్ మేడం గారికి స్వాగతం, సుస్వాగతం సార్. చాలా సంతోషం ఈరోజు ఈ ప్రోగ్రాం మా కదిరి పట్టణంలో ఏర్పాటు చేసుకున్నందుకు కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారికి. ఇటువంటి ప్రోగ్రామ్స్ కాకుండా వీటిని నిర్మూలించడానికి, అదేవిధంగా ఊర్చి దీన్ని ఖచ్చితంగా నిరోధించి అవసరమైతే నిర్బంధంలో కూడా తీసుకుని ముందుకు పోదాం. అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. వినిపిస్తుందా? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల మన భవిష్యం అనేది పాడైపోతుంది, మన ఫ్యామిలీ అనేది పాడైపోతున్నారు అని తెలిసిన తరువాత కూడా మన డ్రగ్స్ వాడడం అనేది కరెక్ట్ కాదు. డ్రగ్స్ వాడడం వల్ల మన మెంటల్ హెల్త్, ఫ్యామిలీ, తర్వాత లీగల్ పరంగా, చట్టపరంగా ఏమేమి తీసుకుంటున్నామన్నది మీ అందరికీ కూడా తెలియాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మిగిలిన వాళ్ళకి చెప్పాలి. దానికోసమే ఈ రోజు ఇక్కడ అందరూ గ్యాదర్ అవడం జరిగింది. స్కూల్ పిల్లలు ఉన్నారు, ఎన్జిఓస్ ఉన్నారు, ఆటో నడుపుతున్న వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు, కులాల వాళ్ళు అందరూ ఉన్నారు. మీరు ఈ గంజా కానీ ఏ విధమైన డ్రగ్ కూడా మనం వాడకూడదు అనే ఒక మెసేజ్ ని మీ అందరికీ పంపించాలన్న ఉద్దేశంతో పాటు ఈరోజు honourable collector sir, honourable M L A గారు అందరినీ కూడా ఈ రోజు ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ మెసేజ్ అనేది అందరికీ చేరాలనే ఉద్దేశంతో పాటు పిల్లల ద్వారానే, పిల్లలు, పెద్దవాళ్ళు, మీ అందరి ద్వారా ఈ మెసేజ్ అందరికీ చేరాలనే ఉద్దేశంతో పాటు ఈ రోజు ఇక్కడ ఈ గ్యాదరింగ్ చేస్తూ తర్వాత ఇక్కడ నుంచి ఒక ర్యాలీ చేయడం వల్ల ఈ మెసేజ్ అనేది ప్రతి ఒక్కరికి చేరాలన్నది కోరుకుంటున్నాము. అదేవిధంగా మీని బట్టి మీకు గుర్తుంచుకోవాలి. సో ఎనీ డ్రగ్ అంటే దాదాపు నలభై నలభై రెండు మంది ఉన్నారు గంజా కేసెస్ లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు. వాళ్ళ పైన స్పెషల్ నిఘా పెడుతున్నాము, వాళ్ళ పైన పీడీ యాక్ట్ పెడుతున్నాము, నగర బహిష్కరణ యాక్ట్ పెడుతున్నాము. వాళ్ళకి శిక్ష పడిందంటే ఏడు సంవత్సరంకి, అంటే వాళ్ళకి దగ్గర దొరికిన గంజాని బట్టి ఏడు సంవత్సరం నుంచి ఇరవై రెండు సంవత్సరం, ఇరవై నాలుగు సంవత్సరం వరకు శిక్ష కూడా పడతాయి. సో మన పోలీస్ తరపు నుంచి గంజా వాడుతున్న వాళ్ళ పైన కానీ, గంజాని కన్స్యూమ్ చేస్తున్న వాళ్ళ పైన కానీ గట్టిగా చర్యలు తీసుకున్నామన్నది క్లియర్ కట్ గా చెప్తున్నాము. టీచర్స్ కానీ, అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్ కానీ, ఎవరికైనా ఈ గంజా వాడుతున్న వాళ్ళు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే అది ఇమీడియట్ గా మన పోలీస్ కి ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. Because మీరు ఇమీడియట్ గా మనకి దాన్ని తెలియపరిచారంటే వాడుతున్న వాళ్ళతో పాటు దాన్ని కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మీరు చెప్పలేదంటే అది ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు క్యాన్సర్.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి న్యూస్.